Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. 2047 నాటికి స్వర్ణ నిడదవోలు సాధిద్దాం. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. 2047 నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగంగా స్వర్ణ నిడదవోలు సాధించే దిశగా పనిచేద్దామని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. నిడదవోలు పట్టణ మున్సిపాలిటీ ఏర్పడి 60 ఏళ్లు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న వజ్రోత్సవ వేడుకల్లో భాగంగా 5K run and walk నిర్వహిస్తున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. నవంబర్ 26, 27, 28 తేదీల్లో జరిగే వజ్రోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని మంత్రి దుర్గేష్ ప్రజలకు పిలుపునిచ్చారు. నిడదవోలు పట్టణంలోని I love Nidadavolu park వద్ద మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని 5K run and వాక్ను పచ్చజెండా ఊపి ప్రారంభించారు. పావురాలు ఎగరవేసి, ఉర్రూతలూగే స్టెప్పులు వేసి ప్రజలు, విద్యార్థులు, కూటమి నాయకుల్లో జోష్ నింపారు. తెల్లవారుజామునే మంత్రి దుర్గేష్తో పాటు వజ్రోత్సవ వేడుకలకు వందలాదిగా తరలివచ్చిన విద్యార్థులు, ప్రజలు, కూటమి నాయకులు వజ్రోత్సవ వేడుకల టీషర్ట్, క్యాప్లు ధరించి ఉత్సాహంగా రన్ అండ్ వాక్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ వజ్రోత్సవ వేడుకల ప్రారంభానికి ముందు ఆరోగ్యానికి ఉపయోగపడే 5K run ఏర్పాటు చేసుకోవడం, ఈ క్రమంలో పట్టణంలోని ప్రజలను భాగస్వామ్యులను చేయడం, తద్వారా శుభారంభం పలికామన్నారు. ఈ ఏర్పాటు చేసినందుకు పురపాలక సంఘాన్ని అభినందించారు. నవంబర్ 26, 27, 28 తేదీల్లో జరిగే వజ్రోత్సవ వేడుకల్లో పలువురు రాష్ట్ర మంత్రులు, నాయకులు, ముఖ్యమైన వ్యక్తులు, రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, ఆధ్యాత్మిక సంస్థలు, వ్యాపార వర్గాలు, ప్రజలు పాల్గొంటారని తెలిపారు. వజ్రోత్సవ వేళ నిడదవోలు పట్టణాభివృద్ధికి పలు చర్యలు తీసుకుంటున్నామని, భారీ ఎత్తున పాల్గొని వజ్రోత్సవ వేడుకలకు సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరారు. రాబోయే రోజుల్లో నిడదవోలును అద్భుతమైన పట్టణంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. I love Nidadavolu park వద్ద ప్రారంభమైన 5K run and walk Ganesh Chowk centre మీదుగా ఎస్వీఆర్కే ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ వరకు కొనసాగింది. అనంతరం అదే రూట్ మీదుగా ఓవర్ బ్రిడ్జ్ చివరి వరకు చేరుకుని I love Nidadavolu park వద్ద ముగిసింది. ఈ కార్యక్రమంలో Municipal Chairman Bhupathi Adinarayana, Municipal Commissioner Krishnaveni, Councillors, Janasena Party పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, TDP Councilor Karinki Nageswara Rao, వామపక్ష నాయకులు జువ్వల రాంబాబు, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Thank you, thank you so much sir. మరి ఇప్పుడు మన మంత్రి గారు కందుల దుర్గేష్ గారు మాట్లాడుతూ కోరుకుంటున్నామండి. అందరూ కోరుకుంటారు కదా, ఒక్కసారి గట్టిగా వేసుకోండి.
Wow.
గుడ్ మార్నింగ్ అందరికీ. సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగిన నిడదవోలు పట్టణానికి పురపాలక సంఘం ఏర్పడి 60 సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటున్నటువంటి ఈ శుభ తరుణంలో వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇది ఒక శుభారంభం. ఇవాళ వజ్రోత్సవ వేడుకల్ని ప్రారంభించుకునేటప్పుడు ఆరోగ్యానికి ఉపయోగపడేటువంటి 5K run ఏర్పాటు చేసుకుని అందులో నగరంలోని పట్టణంలోని అందరినీ కూడా భాగస్వాములు చేసి తద్వారా ఈ వజ్రోత్సవ వేడుకలకు ఒక శుభారంభం చేసినందుకు మున్సిపాలిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందులో ముఖ్యంగా ప్రజా సంఘాల వారు, ఇతర ఆధ్యాత్మిక సంఘాల వారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందరం కలిసి దీన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్దాం. 26, 27, 28 తారీఖుల్లో జరిగేటువంటి ప్రధాన వేడుకల్లో మన రాష్ట్ర స్థాయి మంత్రులు, ఇతర ముఖ్యులు కూడా పాల్గొంటారు. మనందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడానికి, ముఖ్యంగా పైన 2047 వచ్చేటప్పటికి, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తయినటువంటి 2047లో వికసిత భారత్ అనేటువంటి పేరుతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి పరిపాలనా అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 పేరుతోటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. వారికి సహకరిస్తున్నటువంటి ప్రధాన నాయకులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనకు ఉపకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మనం కూడా 2047 వచ్చే నాటికి నిడదవోలు పట్టణాన్ని అద్భుతమైనటువంటి స్వర్ణాంధ్రకి చెందినటువంటి నిడదవోలు పట్టణంగా రూపొందించుకోవడానికి మనందరం కృషి చేయాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది, ఇక మనం 5K run ప్రారంభిద్దామనేటువంటి మాటని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై నిడదవోలు.
Wow, thank you sir, thank you so. Wow, follow అవ్వాల్సిందిగా పిల్లలు సగం మంది బయట ఫాలో అవుతారు, ఎందుకంటే ఇది మన నిడదవోలు సాధించడానికి ఇంకా ఎవరికైనా
సైడ్ క్లియర్ చేయాలి, బాయ్స్ తప్పుకోవాలి. పవన్ కొద్దిగా ఎదరకెళ్ళండి, పవన్ కొద్దిగా ఎదరకెళ్ళండి.
మరి అలానే ఇంత చక్కటి ప్రోగ్రామ్ చాలా చక్కగా జరుగుతుంది.
ఎవరైతే ఉన్నారో వాళ్ళ సర్టిఫికెట్, మెడల్, ఆ టిఫిన్ are water bottle రెడీగా పెట్టండి. ఎవరైతే tiffin, medal, water bottle, certificate అందరూ రెడీ పెట్టండి. 5 మినిట్స్ లో 5K పూర్తి వస్తున్నారు.
అండ్ వాక్ ఇంత చక్కగా జరుగుతుంది అంటే ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి ఆది ఏమి చేయను కాబట్టి నేను ఇలా ఉన్నాను సార్. అంటే మేడం ఈ వాళ్ళందరూ రన్ చేసి అలసిపోయినట్టున్నారు. కొంచెం తొందరగా వచ్చేసి జూన్లో స్టార్ట్ చేసుకుందాం. పిల్లలందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నిడదవోలు పురపాలక ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలతో ఈ రోజు మనము వజ్రోత్సవ వేడుకల ప్రారంభ దిశగా మొదలు పెడుతూ 5K run అనేది స్టార్ట్ చేసుకున్నాము. 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మనము ఈ రోజు మొదలు పెట్టాము. సో ఈ సందర్భంగా మనము గౌరవ మంత్రివర్యులు మన మంత్రి గారు కందుల దుర్గేష్ గారితోనూ, అలాగే మన సినిమాటోగ్రఫీ మంత్రి గారు కందుల దుర్గేష్ గారితోనూ, స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు గారితోనూ, మా గౌరవ చైర్పర్సన్ భూపతి ఆదినారాయణ గారు మరియు వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, పత్రికా సోదరులు, పురపాలక సంఘంలోని ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు అనేక సంస్థల నుంచి కూడా వచ్చారు. అన్ని విద్యా రంగాల నుంచి కూడా విద్యార్థులు కానీ, టీచర్లు కానీ, పీఈటీలు కానీ, అలాగే పబ్లిక్ కూడా చాలా మంది రిజిస్ట్రేషన్స్ చేసుకుని పార్టిసిపేట్ చేశారు. నిజం చెప్పాలంటే ఇంకా ఈ రోజు ఉదయం కూడా వచ్చి మాకు ఇంకా స్పాట్ రిజిస్ట్రేషన్ అవకాశం ఉందా అని కూడా అడిగారు. అంతమంది, మేము ఊహించినంత మంది ఈ రోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు మేము మా అందరి తరపున కూడా ప్రజలందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇదే విధంగా రేపు 26, 27, 28 తేదీల్లో జరగబోతున్న మన వజ్రోత్సవ పెద్ద వేడుకల్లో కూడా ఇదే సహకారాన్ని అందించి అందరూ కూడా అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు, అన్ని సంస్థల వారు, వీరు వారు అని కాదు, పురపాలక సంఘంలోని ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేసి నిడదవోలు పట్టణ పండుగని మనం సెలబ్రేట్ చేసుకోవాలి. దానికి మీరందరూ కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు మా అందరి తరపున కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you అండి, thank you very much.
మన నిడదవోలు మున్సిపాలిటీ అయ్యి ఇప్పటికి 60 సంవత్సరాలు అయ్యిందండి. ఈ 60 సంవత్సరాల వేడుకని ప్రజలు అందరితో భాగస్వాములు చేయాలని, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకు వెళ్ళటానికి మనం ప్రప్రథమంగా ఈ రోజు 5K run ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ పార్టిసిపేట్ చేసి ఇంత విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బ్రహ్మకుమారి వాళ్ళు కూడా ఫినిష్ చేశారు. వాళ్ళందరూ కూడా మీ టెస్ట్ కౌంటర్ నుంచి సర్టిఫికెట్ మెడల్ బ్రేక్ఫాస్ట్ పొందవలసిందిగా కోరుతున్నాం.
అదే ఉత్సాహంతో మనం 26, 27, 28 తేదీల్లో మన వజ్రోత్సవ వేడుకలు మెయిన్ ఈవెంట్ మనం చేసుకోబోతున్నామండి.
ఈరోజు దాదాపుగా 2500 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అందులో కూడా మీ అందరి సహాయ సహకారం కోరుకుంటున్నాం. దాన్ని కూడా దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. దీంట్లో ఇది మన డైమండ్ జూబ్లీ అనేది మన 60 సంవత్సరాల్లో మన నిడదవోలు పట్టణ సేవలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసే సమయం. అందుకు ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామి కావాలని కోరుకుంటున్నాను.